నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. Congress పార్టీలో మరీ ముఖ్యంగా తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం దానం ఎపిసోడ్ కొంత కాంట్రవర్సీగా మారుతుంది. పదే పదే ఆయన కొంత Congress పార్టీ లైన్ దాటి ప్రతిపక్ష పార్టీ వైపు కొంత ఆయన కొంత సాఫ్ట్ కార్నర్ కనిపించడానికి కూడా ఆయన వ్యాఖ్యలు తాజా కనిపిస్తున్నాయి. పదే పదే ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం, మరోవైపు Congress పార్టీ కూడా మౌనంగా ఉండటం, Cm Revanth Reddy కూడా ఎటువంటి చర్యలు కూడా దానం మీద ఉపక్రమించకపోవడం పట్ల అనేక అనుమానాలు ప్రస్తుతం దారితీస్తున్నటువంటి నేపథ్యంలో అసలు దానం వ్యవహారం ఇంత స్థాయిలో ఎందుకు దుమారం రేపుతుంది, ఆయన వ్యాఖ్యలు పదే పదే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎందుకు చేస్తున్నారు, Cm Revanth Reddy ఎందుకు అట్లాగే Congress పార్టీ ఎందుకు మౌనంగా ఉంటుందో మాట్లాడదాం. మనతో పాటు తెలంగాణ ఓటర్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం ఈ ఎపిసోడ్ గురించి. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, మొన్న పటాన్ చెరువు ఇష్యూలో కూడా సేమ్ KCR ఫోటో వివాదమైంది. ఇప్పుడు danam nagender కూడా మా అభిమానం మాకు ఉండొచ్చు, ఏ నేత ఫోటో అయినా మా ఇంట్లో కానీ ఆఫీసులో పెట్టుకుంటే తప్పేంటి అని మాట్లాడుతూనే గతంలో KCR ని పొగిడాడు. మరోవైపు Congress పార్టీ కూడా ఇప్పటిదాకా పార్టీ మారిన తర్వాత ఆయన కొంత ప్యాంపర్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఆయన ఏది చేసినా చల్తా హాయ్ అనే ఒక మోడ్లో వెళ్ళిపోతున్నారు. అసలు ఎందుకు Congress పార్టీ దానం విషయంలో కొంత మౌనంగా ఉంది, ఎందుకు లైన్ క్రాస్ చేసి ఆయన వ్యాఖ్యలను ఎట్లా చూడాలి?
ఒకటి క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని. ఇప్పుడు మన రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఎవరైనా నష్టం చేశారనుకోండి, యూజువల్గా ఇప్పుడు మనకి ట్విన్ టవర్స్ కొట్టిన వాళ్ళు లేకపోతే ఇలా ఉగ్రవాదులు తీవ్రవాదులు ఉన్నారనుకోండి, వాళ్ళతో టచ్లో ఉంటే మనం లీగల్ యాక్షనా లేకపోతే ఇల్లీగల్ థింగ్? అది
ఇల్లీగల్ థింగ్ కదా.
Illegal thing. రాష్ట్ర ఖజానాలో ఇంత డెంట్ పడింది, ప్రజల సొమ్మును మిస్లీడ్ చేసి యూజ్ చేశారు. The ex government has misled the property and assets of Telangana people in for their own benefit అని చెప్పి బీఆర్ఎస్ మీద ఎలిగేషన్స్ ఉంటే, ఆ ఎలిగేషన్స్ బేస్ చేసుకుని గెలిచిన పార్టీ దాన్ని ప్రొవోక్ చేస్తా, వాళ్ళ పాలన ఫెయిల్ అయిందని ప్రొవోక్ చేస్తా జనాలు నమ్మించి ఓట్లు వేసుకున్న Congress పార్టీ దాంట్లో ఉన్న ఒక మెంబరు నేను సీరియస్గా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళ ఫోటోలు పెట్టుకుంటానంటే ఏ సిద్ధాంతాన్ని నమ్మి నువ్వు ప్రజల ముందుకు వస్తున్నావు? అడగరండి ఎవరు? ఇది ఒక ప్రశ్నించదగ్గ విషయం కాదా? అంటే తీవ్రత అనేది ఒక సంఘ విద్రోహ చర్యలకి కొంతమందికి వేరు, దాని తర్వాత రాష్ట్రంలో ప్రజల పట్ల జరిగిన అవినీతికి జరిగిన ఒక శక్తులకు వేరు అని ఉంటుందండి. Isn't law same for everyone? Isn't it the duty of a person, of any elected candidate, to put up on whatever they spoke or for the party where they are? A party సిద్ధాంతాన్ని అయితే నమ్మి జనాల ముందుకు వెళ్తున్నారో ఆ పార్టీని తీసుకెళ్లి జనాల్లోకి తీసుకెళ్ళాలి, కానీ వేరే పార్టీ వాళ్ళని ప్రోత్సహించే లెక్కైతే డ్యూయల్ మైండ్ సెట్ జనాలు ఎలా అర్థం చేసుకోవాలి? ఇది Congress వైఫల్యమా? తప్పు కాదండి?
అంటే Congress చేతగానితనం అని అనుకొని దానం ఇవాళ రెచ్చిపోతున్నాడు అనుకోవాలా?
నాకు అర్థం కాదు. లా గురించి, లీగల్ ఎంటిటీస్ గురించి, లా ఎన్ఫోర్స్మెంట్ గురించి danam nagender చేసుకుంటే why is the CM?
ఇప్పుడు చిన్న ఇష్యూ, జూబ్లీహిల్స్ లో పార్క్ ఏరియా ఉంది, అది ఎంక్రోచ్డ్ ఏరియా. ఎంక్రోచ్డ్ ఏరియా పక్కన రెసిడెంట్స్ అందరూ కంప్లైంట్ చేశారు, it's an encroached area అని చెప్పి. ఎంక్రోచ్డ్ ఏరియాలో వచ్చి Danam Nagender will step into it and the MLA who is actually showing a dual stand will step into it and he'll say no, the CM will is there, I talk to the CM. Where is the issue then? అని మీరు సీఎంతో మాట్లాడుకునే లెక్క అయితే హైడ్రా ప్రాజెక్ట్స్ ఎందుకు ప్రాజెక్ట్ చేస్తుంది Congress? హైడ్రాకి అప్లికేషన్స్ ఎన్ని వస్తున్నాయి అసలు రోజుకి? హైడ్రాకి వస్తున్న అప్రిసియేషన్ ఎంత ఉంది? జనాలు ఇన్ని పార్క్స్ మనకి ఆక్యుపై చేస్తారు, ఇక్కడిక్కడ ఇన్ని భవనాలు నిర్మించారు, కూల్చివేయండి అని చెప్పి అప్లికేషన్లు వస్తుంటే హైడ్రా is a failure అని చెప్పి BRS shows. But actually Hydraa is a very successful venture.
దానికి danam nagender సై అంటారు.
సై అంటున్నాడు. ఈ సై అంటున్న పర్సన్ పట్ల Congress ఎందుకు మూగపోయింది నాకు అర్థం కావట్లేదు. అంటే ఇలాంటి వాళ్ళని మనం పెట్టుకుని పార్టీలో ప్రజల దగ్గర తీసుకెళ్తుంటే పార్టీ చెప్పే సిద్ధాంతం ఒకటి, ఎమ్మెల్యేలు చెప్పే సిద్ధాంతం ఒకటి, రెండు వేరువేరుగా అవుతుంటే ఒక జెండాలో ఇన్ని సిద్ధాంతాలు, రెండో జెండా మనకు తెలియకుండా ఇంకొక జెండా వచ్చేస్తుంది. మనం మా హస్తం గుర్తు వెనకమాల మనకి పింక్ కలర్ బీఆర్ఎస్ ఫ్లో అవుతుందని చెప్పే లెక్కైతే రెండు పార్టీలు ఒకటేగా.
అంటే దానం ఇక్కడ కోవర్ట్ కింద ఏమైనా అనుకోవాలా? BRS party covert కింద.
See, I'm not telling he's covert or anything, but all that I'm saying is it is a responsibility of Congress party not to allow such things. లేకపోతే Congress గవర్నమెంట్ వీక్ అని చెప్పి జనాలు అనుకుంటారు, ఓటర్స్ అనుకుంటారు.
కానీ ఇంత దూకుడుగా డెసిషన్ తీసుకుంటున్నటువంటి Cm Revanth Reddy ఏ విషయం మీదైనా ఆయన మొదటి నుంచి కూడా సంవత్సరంన్నర కాలంగా దూకుడుగానే ఉన్నారు. కానీ దానం వ్యవహారంలో మొట్టమొదటి ట్విన్ సిటీస్ నుంచి ఎమ్మెల్యేలు జాయిన్ అయినటువంటి వ్యక్తులు కూడా దానం ఒకరు. కానీ ఆయన మీద ఎందుకు ఇప్పటికి కూడా యాక్షన్ తీసుకోవటం, ఎందుకు రేవంత్ రెడ్డి గారైనా Congress అయినా ప్యాంపర్ చేస్తుంది అంటే?
That is what I'm asking. ఎందుకు మూగపోయింది Congress అని కదా నేను అడుగుతున్నాను. అంటే ఇది అంత చిన్న ఇష్యూవా? మీరు వోకల్గా ఉన్న ఎమ్మెల్యే, నాన్ వోకల్ ఎమ్మెల్యేస్ గురించి నేను మాట్లాడట్లేదు, వోకల్గా ఉన్న ఎమ్మెల్యే తీసుకొచ్చి ప్రతి అంటే రేవంత్ రెడ్డి గారు ఆదేశించిన హైడ్రా ప్రాజెక్ట్ గురించి కూడా నో ఇది జరగడానికి వీల్లేదు and he is declaring himself, is not even a minister. And ఈయన కూర్చొని he is declaring himself. And BRS KCR పైన అభిమానం ఉంటే తప్పేంటంటే why don't you go back to BRS? ఇలా అభిమానత్వాలు ఉంటే రాహుల్ గాంధీకో, ప్రియాంక గాంధీకో, సోనియా గాంధీకో, లేకపోతే రేవంత్ రెడ్డికో, లేకపోతే ఇన్ జనరల్ Congress పార్టీకి ఉందో అని ఎక్స్ప్రెస్ చేయాలి. ఎవరి మీద లేకపోయినా పార్టీ పట్ల ఉండాలి. పార్టీ పట్ల ప్రేమ ఇక్కడ ఉండి ఇక్కడ జాయిన్ అయ్యి ఇక్కడ జనాలు రూలింగ్ పార్టీలో ఉందని he is enjoying the plum here, మళ్ళీ పోయి బీఆర్ఎస్ వాళ్ళని పొగుడుతుంటే జనాలు ఏమి నమ్మాలి? అంటే is Revanth Reddy going to be the stable CM or ఆయన సీట్కి ఏమైనా ఎసరుందా అని డౌట్లు రావా?
మొన్నటి మొన్న 10 మంది ఎమ్మెల్యేల వ్యవహారం కూడా కొంత ఉంది.
యా, డౌట్ రాదా? అప్పుడు ఈ గవర్నమెంట్ ఎంతవరకు నమ్ముతారు? ఇదే రకంగా Congress కనుక మూగబోయినట్టు ముందుకెళ్తే వచ్చే 5 ఏళ్ల తర్వాత ఈ ప్రభుత్వానికి మళ్ళీ ఉనికిని ఉంటుందా?
చేసిన మంచి పనులను ఒక ఎత్తు, ఇలాంటి చర్యల్ని కట్టడి చేయకపోతే అసమర్థత కింద లీడ్ అవ్వదా గవర్నమెంట్కి?
ఎస్
వాళ్ళ గురించే ఇంకొకళ్ళు, వాళ్ళు చెప్పిన మాటల్ని ఇంకొకళ్ళు వ్యతిరేకిస్తుంటే పక్క రాష్ట్రంలో ఉన్న పవన్ కళ్యాణ్ గురించి చూసి ఎలా నవ్వుతున్నారో, ఎలా విశ్లేషణలు వస్తున్నాయో, ఇదే ప్రభుత్వం అలాంటి కౌంటర్ ఫేస్ చేయదా?
ఎస్
అవినీతి పారిపడిన తెలంగాణ రాష్ట్రాన్ని సేవ్ చేయడానికి ఒక ఎత్తు అయితే, సొంత పార్టీలో ఇలా వేరే కుంపట్లు పెట్టుకుని వేరే వాళ్ళని పొగిడి ఎవరి ఐడియాలజీని అయితే క్రిటిక్ చేస్తున్నారో Congress గవర్నమెంట్, ఎవరిపైన అయితే యుద్ధం ప్రకటిస్తున్నారో, ఎవరు ప్రజలకు అన్యాయం చేశారని చెప్తున్నారో వాళ్ళ పార్టీ వ్యక్తుల్ని పొగుడుతుంటే, వాళ్ళు చేసిన నాయకత్వం బాగుందని, వాళ్ళ పరిపాలన బాగుందని చెప్తుంటే Congress ప్రభుత్వం ఎక్కడికి వెళ్తుంది?
ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
అంటే Congress ఎజెండా ఈ 5 ఏళ్ళు తప్ప నెక్స్ట్ 5 ఏళ్లకు లేదా? ఓన్లీ 5 ఏళ్ల ప్రణాళిక వేసుకొచ్చారా Congress గవర్నమెంట్? రేవంత్ రెడ్డి గారి డైనమిజం ఓన్లీ 5 ఏళ్ల వరకే వాడుతుందా Congress ప్రభుత్వం? లేకపోతే ఆయన్ని రీప్లేస్ చేస్తున్నారా? ఇలాంటి సూచనలు జనాలకు వెళ్తున్నాయి.
ఎస్
ఒక ఎమ్మెల్యే కూడా సీఎం మాట వినకపోతే అది ఏ రకమైన సిగ్నల్ పబ్లిక్ వెళ్తుందన్న విషయం Congress ఎందుకు మర్చిపోతుంది? 10 మంచి పనులు చేసినా ఒక విషయంలో ఆపలేకపోతే అది ఫెయిల్యూర్ ఆఫ్ the government కింద కనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
దాంట్లో 9వ ఫెయిల్యూరే ఇది. రెండోది, ఎందుకు Congress ప్రభుత్వం KCR అసెంబ్లీకి రావట్లేదని ప్రశ్నించట్లేదు? ప్రశ్నిస్తున్నారు, రమ్మని అంటున్నారు అంతే. 60 రోజుల తర్వాత KCR కంటిన్యూస్గా రన్ అయిన ఇయర్లో కనుక రాకపోతే అనర్హత వేటేసి ఆయన్ని సస్పెండ్ చేస్తారా? చేసే సూచనలు కనిపిస్తున్నాయా మనకి? అండ్ ఇది కాకుండా ప్రతి ఒక్కరికి తెలుసు, 2,30,000 కాన్స్టిట్యుయెన్సీ ఛార్జెస్ కింద, 20,000 రూపాయల జీతం కింద, అలవెన్సెస్ కింద తీసుకుంటున్న KCR, క్యాబినెట్ హోదా అనుభవిస్తున్న KCR, ఈ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి నువ్వు ఎవ్వరు అడగరా Congress లో వాళ్ళు? ఇది ప్రభుత్వ సొమ్ము కాదు, ఇది ప్రజల సొమ్ము, పార్టీ సొమ్ము కాదు ఇది. వీటిని కూడా ప్రశ్నించకుండా అపోజిషన్లో ఉన్న లీడర్ క్యాబినెట్ ర్యాంక్ని ఎంజాయ్ చేయడానికి అన్ని స్కోప్స్ ఇచ్చి, వాళ్ళ సొంత పార్టీలో ఉన్న ఎమ్మెల్యేని అదర్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని సపోర్ట్ చేయనిచ్చి, సో కాల్డ్ సీఎం తీసుకున్న డెసిషన్స్ అన్నింటిలోనూ వీళ్ళని ఫింగరింగ్ చేపించి, and they are asking them to stop everything, even though when CM has given orders Hydraa should go full fledged అన్న తర్వాత వాటినే వాళ్ళు ఆపుకుంటే, వాళ్ళకన్నే వాళ్ళని పొడుస్తుంటే Congress ఏమి చేస్తుంది?
కానీ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కూడా అధికారుల పట్ల ఇదే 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 స్టైల్లో ఉన్నాను, నా స్టైల్ ఇంతే అని ఇప్పుడు కూడా చెప్తున్నాడు ఆయన.
స్టైల్ ఎంత అంటే Congress should do something. Or Congress apart from Revanth Reddy garu, if there is anyone who thinks no we don't want Revanth Reddy as CM, no we want someone else as CM, support him. పార్టీని చీల్చేసుకోండి, ప్రజలు రెండోసారి ఓటేయరు, బీజేపీ వచ్చేస్తుంది అప్పుడు ఇక్కడ.
Simple logic. అంతేగాని డ్యూయల్ పిక్చర్ వచ్చిన మొదటి సంవత్సరంలో ఎవరన్నా బ్రహ్మాండమైన పరిపాలన చూపించాలనుకుంటారు, వెళ్ళిపోయే ముందు ఒక సంవత్సరం ముందు బాగా చూపించాలనుకుంటారు. వచ్చిన మొదటి సంవత్సరంలో ఇలాంటి బిహేవియర్స్ బయటపడుతుంటే, Congress ఈయన పట్ల మోగబోయి ఉంటే ఏమి ఇస్తున్నారు సమాజానికి? మీరిచ్చే వాదన దీనికి ఏంటి? ఇంకో రకంగా చూసుకుంటే అపోజిషన్ పార్టీలో ఉన్న బీఆర్ఎస్ వాళ్ళు నీచమైన language right from any one, KTR గారి దగ్గర నుంచి తీసుకున్న, KCR గారి దగ్గర నుంచి తీసుకున్న, రూలింగ్ పార్టీని సీఎంని పట్టుకుని అబ్యూస్ చేస్తుంటే, సీఎంని అబ్యూస్ చేస్తేనే చర్యలు తీసుకోలేకపోతున్నారు ఆన్ రికార్డ్. సామాన్య జనాలకి వీళ్ళు ఏమి హామీలు ఇస్తారు, ఏం భరోసా ఇస్తారు, ఏం మర్యాదలు కాపాడతారని జనాలు అనుకోరా? Being it is a responsibility of the government. If some person comes up with an issue, it is the all responsibility of the government resources and sources to take care of the citizen of the state. సొంత సీఎంనే అబ్యూస్ చేస్తుంటే ఎవరు ఉలికి పట్టనట్టు అలా కూర్చుని చూస్తూ ఉండి అవహేళన ఎంజాయ్ చేస్తుంటే దాని పట్ల చర్యలు కూడా తీసుకోకపోతే సామాన్య జనాలకి Congress ఏం భరోసా ఇస్తుంది?
ఇక్కడ రేవంత్ రెడ్డిని తిట్టట్లేదు, కానీ రేవంత్ రెడ్డి వ్యవస్థల్ని, అధికార గణాన్ని, ప్రతిపక్ష నేతని పొగుడుతున్నటువంటి పరిస్థితి, అధికారులను టార్గెట్ చేసి వాళ్ళతో స్వేచ్ఛగా పనిచేయకుండా అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఒక్క విషయం అండి, రేవంత్ రెడ్డి గారిని ఎక్కడ తిట్టలేదండి? Where did they respect the chair of the Telangana state? You tell me one incident where BRS has respected or Danam Nagender has respected. ఎక్కడుంది ఇన్సిడెంట్? కనీసం ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ ప్యారలల్గా వెళ్ళి ప్రెస్ మీట్ పెడతాడు. ఇక్కడ మేము చెయ్యము, చెయ్యకూడదు, ఆపేయాలి ఈ నిర్ణయాలని చెప్పి ఘోరమైన విప్లవాత్మకమైన చర్యలు చేసుకొస్తాడు danam nagender. వీళ్ళ పార్టీలో అయితే డైరెక్ట్ సీఎం చైర్ని టార్గెట్ చేసి క్రిటిసైజ్ చేస్తారు, మోకరీ చేస్తారు. ఆయననే మోకరీ చేస్తే తెలంగాణలో ఉన్న మిగతా వాళ్ళందరి పరిస్థితి ఏంటి? అంటే వీళ్ళెవ్వరికీ ఇంకా బతికే హక్కు ఉండదా? అంటే Congress వాళ్ళని వాళ్ళనే కాపాడుకోలేని పొజిషన్లో ఉందా? ఉన్నప్పుడు రాష్ట్ర ప్రజల్ని ఏం కాపాడతారు? పోనీ Congress ప్రభుత్వం ఇంత మంచి పనులు చేస్తుందని చెప్పి 10 మంది మంచి మాటలు చెప్తే వాళ్ళని క్రిటిసైజ్ చేసుకుని ఆడుకుంటారు అదర్ సైడ్ వాళ్ళు. వాళ్ళని మీరేం కాపాడతారు? మిమ్మల్ని మీరే కాపాడుకోలేని పొజిషన్లో ఉంటే మీతో ప్రయాణించే వాళ్ళని మీరేం కాపాడతారు? అండ్ మీతో ప్రయాణం చేస్తామని నమ్మించి ముందుకు వచ్చిన ఎమ్మెల్యేని అడ్డుకోలేకుండా వాళ్ళని జనాల మీద డైవర్సిఫైడ్ వ్యూస్ ఇస్తున్నప్పుడు మీ పార్టీ స్ట్రాంగ్ లేదన్న విజువల్స్ జనాల్లోకి వెళ్తున్నాయని ఎలా మర్చిపోతున్నారు? హైడ్రా సక్సెస్ఫుల్ అని ఎక్కడ చూస్తున్నాం? ఒక చిన్న క్లిప్పింగ్లో. బట్ ఇలాంటి వాళ్ళు చేసేవి చాలా మ్యాసివ్గా వెళ్తున్నాయి. Where is the social media of Congress working? Don't they have? It's in their basic responsibility to show, yes, మేము టేకప్ this ప్రతి project is for good of Hyderabad and good interest of Telangana and prove చేసుకునే రెస్పాన్సిబిలిటీ Congress కి లేదా? ఇది కాదా అండి? చేసే 10 మంచి పనుల్లో ఒక మంచి పనైనా జనాలకు రీచ్ అవ్వాలి కదా. న్యూస్ పేపర్ హెడ్లైన్ ఒక్కటే సరిపోతుందా? ఎంతమంది చదువుతున్నారండి న్యూస్ పేపర్లు ఈరోజు? సోషల్ మీడియాలో వీళ్ళ ట్రోల్స్ వీళ్ళు చెప్పినవి ఎక్కువ ఉంటున్నాయి కదా. Everyone is so lazy of late. Nobody wants to read newspaper.
చదివే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది కాబట్టి న్యూస్ పేపర్లు నష్టాల్లోకి వెళ్తున్నాయి. It's a known fact. ఇంత ఇల్లిటరేట్గా జనాలు వెళ్తున్నప్పుడు సోషల్ మీడియా ఆఫ్ Congress ఎందుకు ముందుకు రావట్లేదు to enhance and show Hydraa is a successful project, for example, because this person is there Hydraa అంటున్నా నేను. లేకపోతే వీళ్ళు చెప్పినయే ఎక్కువ ట్రోల్ అవుతున్నాయి, ట్రెండ్ అవుతున్నారు. అండ్ గవర్నమెంట్లో ఉన్న ఒక ఎమ్మెల్యే గవర్నమెంట్ అపోజ్ చేసి హీరో అయిపోతున్నాడు.
గవర్నమెంట్ జీరో అవుతుంది.
ఇది ఎక్కడ లాజిక్? మీ 10 మంచి పనులు 0 అయిపోతాయి, కానీ దీనివల్ల గ్రేట్ ఫిగర్ రాదు. రెండోది, ప్రతిరోజు సంవత్సరంలోపే ప్రభుత్వం పడిపోతుందా, లేకపోతే KCR వచ్చి తొడగొడితే పడిపోతుందా, లేకపోతే danam nagender కూటమిని ఇంకా 10 మంది ఎవరితో పెడుతున్నారా, 10 మంది భేటీలు వేస్తున్నారా, రేవంత్ నిజంగానే 10 ఏళ్ల పాటు సీఎంగా ఉంటారా, 5 ఏళ్ల పాటు, లేకపోతే వెళ్ళిపోతారా?
ఏ చర్చ ప్రజల్లో వెళ్తుంది?
ఇదే చర్చ. కానీ రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ చేసిన మంచి పనుల చర్చ జనాల్లో ఎక్కడ జరుగుతుంది? అవన్నీ మసకబారిపోయినాయి.
అంటే చెడు తొందరగా వెళ్తుంది, మంచి వెళ్ళటానికి కొంచెం టైం పడుతుంది.
మంచిని కూడా వీళ్ళు ప్రాపగండా చేసుకోలేని పొజిషన్లో Congress ఉందని నేను అంటున్నాను. I'm really feeling bad for the situation. I don't know why. వాళ్ళకి ఎవరు సలహాదారులు నాకు తెలియట్లేదు, కానీ వెతుక్కొని సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు వీళ్ళు హోంవర్క్ చేసుకోవాలన్నమాట. ఓహో, Congress ఇక్కడ ఇది బాగా చేసింది, ఇది బాగా చేసింది, we should think, we should tell few people అని Congress అభిమానులు బ్లడ్లో ఉన్నారు స్ప్రెడ్ చేసుకోవాలి. కానీ Congress పార్టీకి మాత్రం ఏం పట్టట్లేదు ఇప్పుడు. ఇది ఏ రకమైన వైఖరి? ఒక్క ఎమ్మెల్యేని పిలిచి కంట్రోల్ చేయలేకపోతుందా Congress పార్టీ? అంత పవర్ఫుల్ ఆ పార్టీ కంటే ఎమ్మెల్యే?
ఒక్క ఎమ్మెల్యే
ఒక్క ఎమ్మెల్యే, మినిస్టర్ కూడా కాదు, ఒక్క ఎమ్మెల్యే అంత పవర్ఫులా? మెజారిటీ ఉంది కదా. దీనికి ఆన్సర్ ఖచ్చితంగా Congress కూర్చొని ఆలోచించుకోవాలి. And whoever is watching, you please think this is not a negativity against Congress. This is the dissatisfaction that has started in the public.
in the public.
Yeah.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా Congress పార్టీ మరొక్కసారి దానం లాంటి వ్యవహారాల్లో పునరాలోచించుకోవాలి. ఖచ్చితంగా సోషల్ మీడియా యాక్టివ్ గా వాళ్ళు చేస్తున్నటువంటి మంచిని ప్రజల్లో చెప్పాల్సినటువంటి బాధ్యత Congress పార్టీ తీసుకోవాలి. లేదంటే ఖచ్చితంగా Congress నేతలు ఉంటున్నటువంటి మౌనం అత్యంత ప్రమాదకరంగా క్యాన్సర్ వ్యాధిలాగా Congress పార్టీని కబలించే అవకాశం తెలంగాణలో కనిపిస్తుంది. సో మీరు కూడా దానం వ్యవహారంలో మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.